నమస్కారం, జేపీ ఆంధ్రప్రదేశ్ న్యూస్ కు స్వాగతం. ఉపాధ్యాయ వృత్తికి వన్నె తెచ్చిన సర్వేపల్లి రాధాకృష్ణ సేవలు ప్రపంచానికి ఆదర్శనీయం. ఎంపీడీఓ పురుషోత్తం శివకుమార్. ఉపాధ్యాయ వృత్తికి ఆదర్శనీయంగా నిలిచిన దేశ అత్యున్నత పదవీ గ్రహీత డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ సేవలు ఆదర్శనీయుడని సైదాపురం ఎంపీడీఓ పురుషోత్తం శివకుమార్ అన్నారు. ఉపాధ్యాయుడుగా దేశ రెండవ రాష్ట్రపతిగా పనిచేసిన డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతిని ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకోవడం ఉపాధ్యాయ వృత్తికే ఎంతో ఆదర్శనీయంగా నిలిచిపోయిందని ఎంపీడీఓ శివకుమార్ కొనియాడారు. సైదాపురంలోని ఆర్యవైశ్య కళ్యాణ్ మండలంలో గురువారం సాయంత్రం వైభవంగా ఉపాధ్యాయ దినోత్సవం నిర్వహించారు. జ్యోతి ప్రజ్వలన చేసి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ కు నివాళులర్పించి ప్రారంభించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో ఎంపీడీఓ మాట్లాడుతూ ఉపాధ్యాయ కుటుంబంలో జన్మించి గురుదేవులతో ఒక బిడ్డలాగా వారి దగ్గర చదువును అభ్యసించి ఈ స్థాయికి చేరుకున్నామన్నారు. కొంతకాలం పాటు జూనియర్ అసిస్టెంట్ ఉన్నత పాఠశాలలో విధులు నిర్వహించే సమయంలో సోషల్ సబ్జెక్టుకు ఉపాధ్యాయుడిగా పనిచేసే భాగ్యం లభించిందన్నారు. ఆ తరువాత ప్రమోషన్ రావటం, అక్కడ నుండి బదిలీ కావాల్సి వచ్చిందన్నారు. సమాజంలో ఉపాధ్యాయ వృత్తికే గౌరవం దక్కుతుందన్నారు. విద్యా శాతం మెరుగు ఉచిత పథకాలకు స్వస్తి పలికి ప్రతి ఒక్కరూ ప్రయోజకులుగా ప్రభుత్వాలు తీర్చిదిద్దాల్సి ఉందని పలువురు ఉపాధ్యాయులు అభిప్రాయం వ్యక్తం చేశారు. విద్యార్థులకు పర్యావరణం గురించి ఎంత అవగాహన కలిగించినా ఉప ఉపయోగం లేదని విద్యార్థులకు పర్యావరణం గురించి ఎంత అవగాహన కలిగించినా ఉపయోగం లేదని, ప్రకృతిలో జరిగే అనర్థాలు, నష్టాలకు సమాజం బలి అవుతోందని, పాఠశాల ఖాళీ ప్రదేశాల్లో చెట్లను పెంచే బాధ్యత ప్రభుత్వం దృష్టి పెట్టాలని ఉపాధ్యాయులు కోరారు. ఉపాధ్యాయులకు పోటీలు నిర్వహించి బహుమతులు, విన్నర్స్, రన్నర్స్ కు బహుమతులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా ఉద్యోగ విరమణ చేస్తున్న ఉపాధ్యాయురాలు సుబ్బమ్మ, భారతీలను సన్మానించారు. ఉత్తమ ఉపాధ్యాయులు షేక్ బసీర్ ఉన్నిసా, you Krishnakumar, N Venugopalarao, Sravanthi, P వెంకటరమణయ్యను సన్మానించారు. ఈ కార్యక్రమంలో M P D O Purushottam Sivakumar, M E O Dayakar Rao, Supriya, D T Vijayalakshmi, S I క్రాంతికుమార్లు పాల్గొన్నారు.
విద్యాబుద్ధులు శుద్ధులు అన్నీ మీరు చెప్తేనే మేము ఈ స్థాయిలో ఉన్నాం అనమాట. ఒక తహసీల్దార్ కానీ, ఒక ఎంపీడీఓ గారు కానీ, ఒక ఎస్ఐ గారు కానీ ఎవరైనా కూడా ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల సెలవే అనమాట. ఈ మధ్యకాలంలో ఎంఈఓ గారు చెప్పారు, తింటారు అంటే ఖచ్చితంగా ఇది అరాచకవాదులుగానే తయారవుతారనమాట. కాబట్టి మనం సాధ్యమైనంత వరకు నేను ఎక్కడికి వెళ్ళినా కూడా పేరెంట్స్తో చెప్తూ ఉంటా, ఉపాధ్యాయుల్ని గౌరవించండి అనేసి. నేను మా అబ్బాయి కూడా ఏంటంటే, మా అబ్బాయి చిన్నప్పుడు ఉండేటప్పుడు అంటే వాడు ఎల్కేజీ యూకేజీలో ఉండేటప్పుడు స్కూల్కి పోయేసి వచ్చి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులే. మా వాడిని రెండు మూడు సార్లు టీచర్లు బాగా కొట్టారు. కొడితే కూడా అంటే అది ఒకటో క్లాసులో అనమాట. అంటే మేము ఏంటంటే తమిళియన్స్ ఇంట్లో ఉపాధ్యాయుని ఉపాధ్యాయులుగా ఉండడం మీ అదృష్టం. మేము ఈ స్టేజ్లో ఉంటే కూడా నిజంగా కూడా నేను ఒక ఎంపీడీఓ స్థాయిలో ఉన్నా, ఒక ఏఓ స్థాయిలో ఉన్నా నాకు నిజంగా అంత సంతోషం ఉండదు. నాకు ఉపాధ్యాయుడిగా ఉండడమే చాలా ఇష్టం. నాది ఎంఏ తెలుగు. నేను ఒక సందర్భంలో ఏంటంటే నేను ఫస్ట్లో జూనియర్ అసిస్టెంట్గా జాయిన్, నాకు సంతోషకరమైన సమయం ఏదైనా ఉందంటే ఆ రెండు సంవత్సరాలని నేను మనస్ఫూర్తిగా చెప్తాను అనమాట. చాలా ఆనందంగా ఉంటుంది. ఇప్పుడు మా వల్ల లబ్ధి పొందిన వాళ్ళు చాలామంది ఉంటారు, కానీ వీళ్ళెవరూ అంత గుర్తుపెట్టుకోరు. ఆ రెండు సంవత్సరాలు చదివిన వాళ్ళలో ఏంటంటే ఆ పిల్లలు చాలా గుర్తుపెట్టుకుంటారు అనమాట.
ఉపాధ్యాయుని ఏ ఏ విద్యార్థి కూడా మర్చిపోడు. ఎంఈ వన్ మేడం గారు చెప్పినట్టు మనం ప్రతి విద్యార్థికి చిన్న వయసులోనే ఒక లక్ష్యాన్ని ఏర్పరిచేలాగా మనం బోధించాలి, నైతిక విలువలతోనే బోధించాలి. మనం అందరం అలాగే చేస్తున్నాం. నువ్వు చిన్నప్పుడు వాడు చదువు వచ్చినా రాకపోయినా నువ్వు పోలీస్ అవుతావు, నువ్వు లాయర్ అవుతావు, నువ్వు జడ్జి అవుతావు, లేదా డాక్టర్ అవుతావు, నర్స్ అవుతావు అని అలా నువ్వు చెప్తూ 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 ఉంటే నిజంగా నేను అవుతానేమో, నేను ఒక సూపర్ మ్యాన్ ఏమో అనుకొని రైల్వే స్టేషన్లో ఖచ్చితంగా వాడు ముందుకు వస్తున్నాడు. ఖచ్చితంగా విద్యా.
మేడం గారికి మన మండల విద్యాశాఖ అధికారిని
ఉత్తమ ఉపాధ్యాయుల ఎంపికలో మంచి కసరత్తు చేసి
ఎంపీఓ టూ మేడం గారు సత్కరిస్తూ ఉన్నారు.
బెస్ట్ టీచర్స్ని సెలెక్ట్ చేశారు.
చంద్ర సార్ గారు మేడం గారికి సహకరిస్తున్నారు.
వారికి మరొకసారి ధన్యవాదాలు.
ఎంపీడీఓ గారి చేతుల మీదుగా ఘనంగా సత్కారం జరుగుతూ ఉంది. సార్కి జ్ఞాపకాన్ని మన మండల సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ Kanthi Kumar చేతుల చేతుల మీదుగా అందించడం జరుగుతుంది. అదేవిధంగా సర్టిఫికేట్ ని మన సీనియర్ ఉపాధ్యాయుడు జీవి రత్నం గారి చేతుల మీదుగా అందించడం జరుగుతూ ఉంది. సార్ సార్ అని చెప్పేసి ఎంత ఉబిలించినట్టుగా అసలుకి విద్యాశాఖ అంటే ఎంత ఓపికగా వచ్చి సార్ నేను ఖచ్చితంగా వస్తాను సార్ అని సార్ చెప్పడం జరిగింది. సార్కి మా తరపున ధన్యవాదములు. మేము వెళ్ళి అడగంగానే సార్ నేను ఖచ్చితంగా వస్తాను సార్, విద్యాశాఖ అంటే నాకు ప్రత్యేకమైన అభిమానము అని సార్ తెలియజేయడం జరిగింది. సార్కి మా అందరి తరపున ఒకసారి మీరందరూ గట్టిగా క్లాప్స్ క్లాప్స్ చప్పట్లతో సార్ యొక్క సన్మాన కార్యక్రమాన్ని రెట్టింపు చేయవలసిందిగా కోరుకుంటున్నాను. మేడం గారికి మా సైదాపురం విద్యాశాఖ తరపున ధన్యవాదాలు. భారతీ మేడం గారు మేడం గారిని పూలమాలతో సన్మానిస్తూ ఉన్నారు. రత్నం సార్ గారు బాటిల్ ఏమంటున్నారు, మేడం గారు చిరుమందహాసంతో చేస్తున్నారు. చంద్ర సార్ గారు ముందు వస్తూ ఉన్నారు. అదే మన రిటైర్డ్ ఉపాధ్యాయులు సుబ్బమ్మ మేడము, భారతి మేడము మేడం గారికి సన్మాన కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఎంఈఓ.